పల్నాడు జిల్లా కారంపూడిలో పై దాడి పోలీస్ స్టేషన్ పార్టీలోనే బెదిరింపులు కారంపూడి మండలంలో సీనియర్ పై ఇద్దరు టిడిపి నాయకులు బహిరంగంగా దాడి చేసి పోలీస్ స్టేషన్ పార్టీలోనే కత్తితో చంపేస్తా అంటూ బెదిరించిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది సుమారు అరవై ఏళ్ల వయసు గల వెటరన్ జర్నలిస్టులు ఆలూరి లక్ష్మణరావుపై ఈ దాడి జరిగిందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు ఈయన స్థానికంగా నిర్భయంగా నిజాలను వెలికి తీసే జర్నలిస్టుగా పేరు పొందారు ఇటీవల ఆయన స్థానిక వైసీపీ నాయకుడికి చెందిన స్థలం సంబంధిత వార్తా కథనం ప్రచురించినట్లు సమాచారం దీనిపై ఆగ్రహించిన ఇద్దరు టీడీపీ నాయకులు బాధితుడిపై బహిరంగంగా దాడి చేయడమే కాకుండా పోలీస్ స్టేషన్ సమీపంలోని కత్తితో చంపేస్తామని బెదిరించారని స్థానికులు తెలిపారు వయసుతో పాటు వృత్తి స్వేచ్ఛకు గౌరవం చూపకుండా జర్నలిస్ట్ పై దాడి చేయడం ప్రజలు ఆగ్రహాన్ని రేపింది ఈ ఘటనపై స్థానిక ప్రజలు మీడియా వర్గాలు తీవ్రంగా స్పందించాయి జర్నలిస్టుల భద్రతకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని బాధ్యులపై తక్షణమే కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు నా పేరు అల్లూరు లక్ష్మణరావు నేను కారంబూళ్ళలో నివాసం ఉంటున్నాను నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లైన్ ఇన్స్పెక్టర్గా చేసి పదవి వివరణ పొందిన తర్వాత కొంతకాలానికి రిపోర్టర్గా జాయిన్ అయ్యాను ప్రస్తుతం నేను రేపటి కోసం పేపర్లో రిపోర్టర్గా పనిచేస్తున్నాను కారంపూడిలో జరుగుతున్న అవినీతి అక్రమాలు భూమి ఆక్రమణలపైన బియ్యం రవాణాలపైన వీటన్నిటిపైన నేను తరచుగా నిజాయితీగా పేపర్లో రాస్తూ ఉన్నాను దాని మీద నా మీద కక్ష పెంచుకొని రాము అనే అతను నిన్న దాడి చేశాడు నేను ఒక వెంచర్కు సంబంధించి లాటరీ స్కీమ్ పెడితే ఆ స్కీమ్ అనాథరైజ్డ్ స్కీమ్ అని చెప్పేసి అని అధికారులు పట్టించుకోవటం లేదని నేను రాయటం జరిగింది దాని మీద ఆ దానికి సంబంధించిన గోగుల హనుమంతరావు అని అతను నిన్న ఇరవయో తారీఖున మధ్యాహ్నం సుమారు రెండు గంటలప్పుడు కరెంట్ ఆఫీసు వద్ద కారంపూడి కరెంట్ ఆఫీసు వద్ద నాతో వాదనకు దిగి నాతో గొడవ పడుతుండగా నేను అతనితో మాట్లాడుతూ ఉన్నాను నా దగ్గర వాళ్ళు డీవీ వెంచర్కి సంబంధించిన ఆ డీవీ అనే అతను కాల్ చేసి నన్ను మాట్లాడమంటే అతను నాకు ఎవరో నాకు తెలియదు నేను అని చెప్పాను ఆ తర్వాత ఇతనితోనే హనుమంతరావుతోనే మాట్లాడుతూ ఉండగా అతను కాల్ రికార్డులు అన్ని చేసుకున్నాడు ఈలాగా నేను మాట్లాడుతుండగానే చెప్పిడు రాము అనే అతను బియ్యం అక్రమ రవాణా చేస్తూ ఉంటాడు దాని మీద నేను రాశానని చెప్పి కక్ష పెంచుకొని నా వెనక నుంచి వచ్చి సరూ బాజుతో నన్ను కొట్టడం జరిగింది ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పెడితే అక్కడ కొట్టాడు కొడతంటే కనీసం ఈ గోగులు హనుమంతరావు కూడా అడ్డుపోలేదు అడ్డు రాలేదు నేను తర్వాత ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తుండగా వాళ్ళ అన్నయ్య చెప్పిడు రాము ఇంకొక అతను మాల వేసుకొని ఉన్నాడు అతన్ని తీసుకొని వచ్చారు వచ్చి స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చే సమయంలో నిన్ను ఎక్కడ చంపుతాం రా నా కొడక నీకు ఎవర్రా దిక్కు మీ ఇంటికి పోయి నీ పెళ్ళాం పిల్లల్ని కూడా చంపుతాను ఎవర్రా నన్ను ఆపేదే అని చెప్పేసి పోలీస్ స్టేషన్లోనే దౌర్జన్యం చేస్తుండగా ఎస్ఐ గారు నిలబడి చూస్తూ ఉన్నాడు అక్కడున్న రిసెప్షన్లో ఉన్న మేడం గారు ఇంకో కానిస్టేబుల్ గారు ఇద్దరు పోయి వాదించి వాళ్ళని బయటికి పంపించేశారు ఆ పంపించే సమయంలో ఆయన అప్పుడు జోక్యం కలిగి చేసుకొని ఎస్ఐ గారు మీరు ఏదైనా ఉంటే బయటికి పోయి చూసుకోండి ఇక్కడ కాదని చెప్పేసి అని వాళ్ళని బయటికి పంపించాడు బయట వాళ్ళు మా అవసరం చాలా చెప్ప కూర్చున్నారు అయితే మేము స్టేట్మెంట్ ఇవ్వటంలో చాలా లేట్ అయ్యింది అది మేము వచ్చే లెక్క అక్కడ వాళ్ళు ఎవరో పంపించేశారు అతన్ని తర్వాత నేను స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు చూసి ఈ స్టేట్మెంట్ నువ్వు చదువుకున్నావు కదా అని అడిగాడు చదువుకున్నానని చెప్పాను మరి నన్ను హాస్పిటల్కి వెళ్ళమంటున్నారు కదా సార్ మీరు స్టేట్మెంట్ ఇచ్చాను కాబట్టి కానిస్టేబుల్ని పంపిస్తారా అని అడిగాను నేను పంపించను నువ్వు కా హాస్పిటల్కి వెళ్ళు అక్కడ గొరజాల నుంచి మా గొరజాల స్టేషన్ వారు వచ్చి నీ దగ్గర స్టేట్మెంట్ తీసుకుంటారని చెప్పాడు అట్లానే నేను హాస్పిటల్కి పోయిన తర్వాత గొరజాల స్టేట్మెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు నాకు తల మీద ఐదు కుట్లు పడ్డాయి వాళ్ళంతా వాసిపోయింది సరివ్ బాల్ తీసుకొని ఎక్కడ పెడితే అక్కడ కొట్టడంతో కాళ్ళు చేతులు అన్ని వాయిస్ ఉన్నాయి అవన్నీ కూడా డాక్టర్ గారు ఐడెంటిఫై చేసి రాశారు చెవి మీద కూడా దెబ్బ తగిలింది అది కూడా ఐడెంటిఫై చేసి రాశారు ఇవన్నీ తీసుకొని కానిస్టేబుల్ గారు వెళ్ళిపోయాడు నేను ట్రీట్మెంట్ చేయించుకొని వెనక్కి వచ్చేసాను నేను వెనక్కి వచ్చి ఎస్ఐ గారిని కలిశాను నేను ఎస్ఐ గారిని కలిస్తే ఎస్ఐ గారు నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ మీదనే నేను కంప్లైంట్ కంప్లైంట్ మీదనే నేను కేసు ఫైల్ చేశాను వాటన్నిటితో నాకు సంబంధం లేదు ఎమ్మెల్సీతో కానీ అక్కడ ఇచ్చిన స్టేట్మెంట్తో కానీ నాకు సంబంధం లేదని చెప్పేసి అని అడ్డదిట్టలుగా మాట్లాడుతూ ఉన్నారు అది కాకుండా నేను కంప్లైంట్ ఇచ్చానని చెప్పేసి నా మీద ఎస్ఐ గారు వేరే రకంగా ఇంకా వేరే కేసు పెట్టారని తెలిసింది ఎఫ్ఐఆర్ రాశారని తెలిసింది ఆయన మాకు న్యాయం చేస్తాడని ఏ కోశన్నా మాకు లేదు ఈయన నుంచి నా కుటుంబానికి కూడా హాని ఉంది నాకు హాని ఉంది ఈ ఎస్ఐ గారి అండదండలతో వీళ్ళంతా ఇక్కడ చెప్పిడి రాము కానీ సత్యం కాని మునుగోడు సత్యం కానీ చెప్పిడి శ్రీనివాసరావు కానీ ఇతర ఇతర ఇంకా పేర్లు తెలియని కొంతమంది వారి ఎన్నికటి తిరిగే కొంతమంది ఈ ఎస్ఐ గారి సపోర్ట్తోనే అందరినీ కొట్టుకుంటా చేస్తా ఉన్నారు గత కొంతకాలం అదే దాకా రెండు నెలలు మూడు నెలల క్రితం సింహాచలం అనే డెబ్బై సంవత్సరాల వయసు అతన్ని కూడా కొట్టడం జరిగింది దాని మీద ఎస్ఐ గారు కేసు కట్టలేదు షేక్ సైదా అని అతన్నే కొట్టడం జరిగింది ఇవన్నీ విజువల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి అతని మీద కూడా కేసు కట్టలేదు ఎస్ఐ గారు ఏ స్టేషన్కి ఏది పోయినా కానీ ఎస్ఐ గారు కేసులు కట్టడు మా మీద అయితే మాత్రం వెంటనే కేసులు ఫైల్ చేసి మా లాంటి వాళ్ళని స్టేషన్కి తీసుకెళ్లి ఇబ్బంది పెడతా ఉంటాడు మే ముఖ్యంగా ఈ ఎస్ఐ గారి ద్వారానే మాకు ప్రాణహాని ఉంది మా కుటుంబానికి ప్రాణహాని ఉంది వీళ్ళు అండ చూసుకొని వాళ్ళు తిరుగుతున్న చెప్పిన చెప్పడు రాము చెప్పడు శ్రీనివాసరావు మునుగోడు సత్యం వీళ్ళ ద్వారా కూడా మా కుటుంబానికి ప్రాణహాని ఉందని తెలియజేస్తున్నాను